ఏలూరు జిల్లా భీమడోలు మండలం పూళ్ల గ్రామంలో యువతను మరియు పెద్దవారిని ఉద్దేశించి పూళ్ల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మరియు ఎన్సీఆర్సీ ఆధ్వర్యంలో మోటివేషన్ మరియు మెడిటేషన్ ఉచిత క్లాసెస్ ని నిర్వహిస్తున్నారని National Consumers Rights Commission District Chairman Naga Manikanta ఒక ప్రకటనలో తెలియజేశారు.
ఏలూరు జిల్లా భీమడోలు మండలం పూళ్ళ గ్రామంలో పూళ్ళ స్పిరిచువల్ సొసైటీ మరియు నేషనల్ కన్స్యూమర్ రైట్స్ కమిషన్ వారి ఆధ్వర్యంలో ఫిఫ్త్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ మూడు రోజుల్లో మెడిటేషన్ ప్లస్ మోటివేషన్ క్లాసెస్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నాడు మనం చూసుకుంటే సూసైడ్స్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంది. అందులో వచ్చేసి స్టూడెంట్స్ స్టూడెంట్స్ యొక్క సూసైడ్స్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంది. పేరెంట్స్ మందలించారనో, మార్క్స్ తక్కువ వచ్చినాయి అని చెప్పేసో, లేకపోతే ఫ్రెండ్స్ ఏదో అన్నారని చెప్పేసో వారి యొక్క ఉజ్వల భవిష్యత్తు, వారి జీవితం యొక్క విలువని పక్కన పెట్టి వారు ఇటువంటి పనులకి పాల్పడుతున్నారు. సో ఇటువంటివి మన గ్రామంలో కానీ మన చుట్టుపక్కల గ్రామంలో కానీ జరగకుండా ఉండేదానికి ఈ యొక్క క్లాసెస్ని స్టూడెంట్స్ కోసం స్పెషల్గా వెల్ ట్రైన్డ్ అయిన మాస్టర్స్ని తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క యువత కూడా ఈ యొక్క ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యి మనం ఏ విధంగా కాన్సన్ట్రేషన్ పవర్ పెంచుకోవచ్చు, ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఏది నిజం, ఏది అబద్ధం అనే దాని మీద మీరు మరింత అవగాహన పెంచుకునే విధంగా ఈ యొక్క క్లాసెస్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. పెద్దవారి దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఎంతవరకు ఫ్రీడమ్ ఇవ్వచ్చు, ఎంతవరకు ఫ్రీడమ్ ఇవ్వాల్సి ఉంది, ఈ యొక్క యువతరం భవిష్యత్ తరాలకు ఎటువంటి పునాది వేయాల్సి ఉంది, దీనికి మీ యొక్క రెస్పాన్సిబిలిటీ ఎటువంటిది అని చెప్పేసి ఈ యొక్క క్లాసెస్ పెద్దవారి గురించి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇటు స్టూడెంట్స్కి ప్లస్ పేరెంట్స్కి కూడా వేరు వేరు క్లాసెస్ని పూళ్ళ, పలపూరు గ్రామాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.